లయన్ ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన జిల్లా గవర్నర్ లయన్ సూర్యప్రకాష్ గారికి, వేదిక పైన వేదిక ముందు ఆహూతులైన లయన్ సభ్యులకు, అతిథులకు, పత్రికా విలేకరులకు ముందుగా హృదయపూర్వక నమస్తే. ఈ చార్టర్ ప్రజెంటేషన్ అనేది మన భాషలో చెప్పాలి అంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్గా మనం తీసుకుని ఏ విధంగా ఉంటామో ఆ విధంగా ఈ చార్టర్ ప్రజెంటేషన్. గత నెల 4వ తారీఖున వాళ్ళు పుట్టారు అంటే ఒక హాస్పిటల్లో ఒక శిశువు జన్మించాడు అని చెప్పి చెప్తారంటే, ఆ బర్త్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత పలానా వాళ్ళ అబ్బాయి, పలానా రిలీజియన్, పలానా క్యాస్ట్, పలానా తండ్రి పేరు, పలానా ఊరు అని వస్తుంది. సో అట్లాగే ఈ చార్టర్ అనేది ఇచ్చిన తర్వాత ఇది ఇంటర్నేషనల్ కాన్స్టిట్యూషన్ బైలాస్ ప్రకారం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్లో 210 దేశాల్లో ఉండే ఈ క్లబ్బుల్లో ఆ 45,000 క్లబ్బుల్లో 316A జిల్లాలో తుని అనే ప్రాంతంలో తుని మెయిన్స్ క్లబ్ అని చెప్పి ఒక అధికారికంగా దానికి ఒక రాజముద్ర పడినట్లు. లేదు, మరీ అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే గత నెల 4వ తారీఖు మనం చేసుకుంది ఇండిపెండెన్స్ డే అయితే ఇది రిపబ్లిక్ డే. సో ఆ ప్రాముఖ్యత ఉంది కాబట్టి దీనికి ఈ రోజు ఏంటంటే రెండు మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే మాస్టర్ ఆఫ్ సర్వీస్ వారు చెప్పారు మాకు తొందరలో వచ్చేసిందని, రెండు విధిగా రావాల్సింది అని కూడా. సో ఆగస్టు 15కి మనం ఎలా చేసినా పర్వాలేదు, కానీ రిపబ్లిక్ డే మటుకు ఏంటంటే చాలా బాధ్యతలు నెత్తి మీద పడుతూ ఉంటాయి. అంటే మనం గుర్తించే వాళ్ళు, మనం చూసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇక్కడి నుంచి మనం ఏంటంటే నడిచే విధానాలు ఇవన్నీ కూడా ఆచితూచి అడుగు వేస్తూ ఉండాలి. అంటే అందరిలోనే మనం ఏ విధంగా ఉన్నాం మనం చూసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాగే దీన్ని స్పాన్సర్ చేసిన క్లబ్ కాక అలాగే అసిస్టెంట్ చైర్మన్గా కూడా ఈ బిడ్డకి కొన్ని సూచనలు ఇవ్వాలనుకుంటున్నాను. అది ప్రధానంగా మీరు చేయవలసింది ఈ తుని మెయిన్ క్లబ్ ఎప్పుడు కూడా అంటే ఇది మా యొక్క అభిలాష. ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నానంటే తుని మెయిన్ క్లబ్ వారు ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏం చేసినా మిమ్మల్ని నేను కోరేది ప్రతి నెల మటుకి 2 సమావేశాలు విధిగా నిర్వహించండి. అది ఇద్దరు వచ్చినా పర్వాలేదు, ముగ్గురు వచ్చినా పర్వాలేదు, అందరూ రావాలని ఆశించండి, రాకపోతే డిసప్పాయింట్ అవ్వకండి. ఎందుకంటే ప్యారెటో థియరీ అని చెప్పి ఇటలీ ఎకానమిస్ట్ ఒకసారి చెప్తారు, ఎప్పుడు కూడా 100% ఎప్పుడు కూడా దేనికైనా అటెండెన్స్ ఉంటే ఆ వ్యవస్థ కానీ ఆ క్లబ్ కానీ పతనం అయిపోతుంది. ఎప్పుడు కూడా 100% ఉండకూడదు, 20% ఉన్నట్టే హెల్తీగా ఉంటుంది ఎప్పుడు కూడా. సో 20% అటెండ్ అయితే మనకు చాలు. డెఫినెట్గా 20% పనిచేస్తుంటారు, ఎప్పుడు కూడా 80% వెనకాల ఉంటారు. అంటే కాబట్టి ఆ 20% వచ్చేలాగా మీరు మీటింగ్స్ పెట్టండి. ఆ మీటింగ్లో రెండో మీటింగ్లో ఎవరో ఒక మంచి వక్తను తీసుకొచ్చండి, తీసుకొచ్చి కాస్త బయట వాళ్ళని కూడా తీసుకొస్తే ఆ అవగాహన పెరిగి డెఫినెట్గా ఇమేజ్ పెరుగుతుంది. అంటే ఇప్పుడు సేవా కార్యక్రమాలు చేద్దామంటే ఆ అవకాశాలు మనకు లేవు. ఎందుకంటే గవర్నమెంటే అన్ని స్కీమ్స్ చేసేస్తుంది. మనకి విజన్ ఫస్ట్ అనుకుని మనం అనుకుంటే ప్రైవేట్ ఐ హాస్పిటల్ వాళ్ళు, గవర్నమెంట్ ఐ హాస్పిటల్ వాళ్ళే ఫ్రీగా చేసేస్తున్నారు. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే ఈ దేహానికి కాదు, మానసిక చికిత్స చేయాలి. మానసిక చికిత్స చేయాలి అంటే మీ అందరినీ నేను కోరే రెండవది ఏంటంటే, ఈ కండువాలు, చెక్క మెమెంటోలు ఇట్లాంటివి మనకి వీలున్నంత వరకు వాటిని దూరంగా పెట్టండి. అలాగే దండలు కూడా దూరంగానే పెట్టండి. ఆ దండ మీరు వేస్తారు, అది పట్టుకెళ్తే బాగుంటుందో బాగుండదో మాకు ఆలోచన. పట్టుకెళ్తే అంటే ఎవడో కూడా ఆలోచన, కక్కుర్తి వాడికి నేల కూడా పట్టుకుపోతున్నాడు అని చెప్పి. అలాగే కండువ వేసామనుకోండి, ఆ కండువ కూడా మాకు ఇక్కడ వదిలేలా పట్టుకెళ్ళాలో మాకు తెలియదు. ఒకవేళ పట్టుకెళ్ళిపోతే ఇది కూడా పట్టుకుపోయి అనుకుంటారు మనం. దాని బదులు ఒక పండు ఇవ్వండి. అది పట్టుకెళ్ళకపోయినా కనీసం ఆఖరిన సప్లై కంపెనీ వాడు చైర్స్ తీసుకెళ్తా మహానుభావుడు పండు వదిలేసాడని చెప్పి ఇంటికి పట్టుకెళ్తాడు. సో దానికి ఒక సార్థకత వస్తుంది. ఈ ఖర్చు 100 రూపాయలు అనుకోకుండా ఒక యాపిల్ పండు అనకాపల్లి వాళ్ళు చేస్తున్నారు అద్భుతమైన ప్రక్రియ. సో అది నేను కోరేది. రెండోది, మీ అందరూ కూడా అంటే ఏ విధమైన మెమెంటోస్ ఇవ్వకండి. మెమెంటోస్ ఇవ్వకుండా ఈ సంవత్సరం నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను మన జిల్లా గవర్నర్ సూర్యప్రకాష్ గారిని. ఒక అద్భుతమైన ఆలోచన, మరి ఎవరు చెప్పారో తెలియదు కానీ ఆయన మొన్న అంతకుముందు కూడా ఏంటంటే పుస్తకాలే ఇచ్చారు తప్ప ఏ విధమైన మెమెంటోలు ఇవ్వలేదు. ఆయన మరి గుర్తుందో లేదో, మరి అనుభూతి చేశారో లేదో కానీ నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను. ఆర్సీజెడ్సీ స్కూల్లో ఫ్యాకల్టీ కింద వచ్చినప్పుడు "How come no one told me that" అని చెప్పి ప్రకాష్ గారు రాసిన ఒక అద్భుతమైన పుస్తకాన్ని ఇచ్చాడు నాకు ఆయన. అది ఇంకా కూడా అంటే ఎలా ఉందంటే అది అయిపోతుందేమో అని చెప్పి చంటి పిల్లవాడు చాక్లెట్ తింటున్నాడు రోజుకు చాప్టర్ చదువుకుంటున్నాను నేను. దాంట్లో అద్భుతమైన ఆర్టికల్స్ వచ్చాయి. సో ఆ విధంగా మీరు ఏదో ఒక పుస్తకం ఇవ్వండి. అలాగే సత్యనారాయణ గారు కూడా వాళ్ళ వెంకరాజపాలెంలో ఒకసారి ఒక కార్యక్రమం పెట్టినప్పుడు మెమెంటోస్ నేను తీసుకోవాలని చెప్పి జీరో టు హీరో అని చెప్పి అలాంటి మూడు పుస్తకాలు ఇచ్చారు. అవి అద్భుతమే. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్తుంటాడు, మనిషికి భౌతికంగా ఈ వ్యాయామం ఎలాంటిదో ఈ మైండ్కి పుస్తక పఠనం అట్లాంటిది. సో ఈరోజు పుస్తక పఠనం పడిపోతుంది కాబట్టి తుని మెయిన్ వాళ్ళు నేను కోరేది అంటే మనకి 10 రూపాయల దగ్గర నుంచి వేల రూపాయల వరకు బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్ కాస్ట్ ఎంత అని కాదు, మీరు అది ఇస్తే చదివేవాడు చదవకపోయినా ఇంటికి వెళ్ళి ఎక్కడ పడేస్తే ఆ ఇంటి దగ్గర కుర్రవాడో లేకపోతే ఇంటికి వచ్చిన గెస్ట్ ఎవరో ఒకరు చూస్తారు దాన్ని. సో ఆ పుస్తకం అనేది ఎప్పుడు కూడా అదే ఒకసారి నేను దిగులు వెళ్తుంటే ఆటో కూడా రాసుకున్నాడు. ఒక పూట భోజనం మానేసిన ఆ భోజనం ఖర్చుతో ఒక పుస్తకం కొనే ప్రయత్నం చేయండి.
ఈరోజు పుస్తక పఠనం తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే పబ్లిషర్స్ కూడా పబ్లిష్ చేయట్లేదు పాపం, రైటర్స్ రాయడం మానేస్తున్నారు, అంతా ఆండ్రాయిడ్ అయిపోయింది. సో దానికోసం మీ అందరినీ కోరేది ఏంటంటే ఆ పుస్తకాలని మొమెంటోగా ఇచ్చే ప్రయత్నం చేయండి. అలాగే ఇక ఎక్స్టెన్షన్, ఈ తునిలో ఇంకా సభ్యులు పెంచితే పెంచవచ్చు, కానీ తునిలోనే కాకుండా మనకి ఏంటంటే నాయకత్వ యొక్క భావధారత ఎక్కువ ఉంది. మనకు నాయకులు తయారు అంటే పొలిటికల్గా నాయకులు రావచ్చు, కానీ సామాజిక బాధ్యత తీసుకునే నాయకులు తగ్గిపోయారు. కాబట్టి లయనిజం అయితే కొన్ని కోట్ల డాలర్లు ఈ లీడర్షిప్ దానికోసం ఖర్చు పెడుతుంది. రేపు ఫిబ్రవరి 24, 25, 26 తారీఖులు కొడైకెనాల్లో 3 రోజులు RLLI leadership workshop ఉంది. దానికోసం సుమారు 5-6 లక్షల రూపాయలు లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అలా కూడా కేవలం మన మల్టిపుల్ కోసం ఖర్చు పెడుతుంది. అలాగే సుమారు 150-160 మల్టిపుల్స్ ఉన్నాయి. ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుందో చూడండి నాయకులు తయారు చేయడం కోసం. సో నాయకులు తయారు చేయాలంటే మీ క్లబ్లో ఎంతమంది జాయిన్ చేసినా ఒకే ప్రెసిడెంట్ ఉంటారు, కానీ చుట్టుపక్కల ఉండే ప్రదేశాలు పాకెట్లు చూసి ఆ పాకెట్లో మీరు కొన్ని కొన్ని 20 మంది 30 మందితో మీరు ఎన్ని క్లబ్బులు మీరు పెట్టారనుకోండి, డెఫినెట్గా అనేక మంది నాయకులు తయారవడానికి అవకాశం వస్తుంది. సో దానికి ఉదాహరణ మా ప్రత్తిపాడు క్లబ్. జగ్గంపేట క్లబ్ వాళ్ళు పెట్టినప్పుడు నేను ఒక మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ కింద నేను ఒక నాయకుడిగా తయారయ్యాను. మా ప్రత్తిపాడు క్లబ్ వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఒక 7 పెట్టి తుని క్లబ్ 8వ క్లబ్ అయింది. ఆ 7 క్లబ్బుల్లో 2 క్లబ్బుల నుంచి జిల్లా గవర్నర్లు వచ్చారు. సో ఆ విధంగా అయితే నాయకత్వం కావాలంటే ఎక్స్టెన్షన్ ఉంటుంది. కాబట్టి ఈ చార్టర్ ప్రెజెంటేషన్ సందర్భంగా ఎక్స్టెన్షన్ చైర్మన్ గారు మీకు చెప్పేది, 2 సమావేశాలు విధిగా పెట్టండి, కండువాలు మానేసి ఫ్రూట్ ఇవ్వండి, మొమెంటోలు మానేసి పుస్తకాలు ఇవ్వండి, కొత్త సభ్యులు మానేసి ఎక్స్టెన్షన్కి వెళ్ళండి. ఇవన్నీ చేసి తుని మెయిన్ క్లబ్ అంటే పేరులోనే కాదు, వాళ్ళ యొక్క ఆలోచన భావనలో కూడా అంటే ఆ మెయిన్ అనేది కనిపిస్తుంది అనే విధంగా స్ఫురించాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ ఆ తలుపులమ్మ తల్లి యొక్క ప్రతిఫలం మీకే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.